శాసనసభ బడ్జెట్ సమావేశాలు నేటి నుంచి ప్రారంభం కానున్నాయి. తొలి రోజు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ ప్రసంగించనున్నారు. ఈ నెల 28న ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ సభలో వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. మార్చి 3 నుంచి బడ్జెట్ సహా అనేక అంశాలపై చర్చ జరగనుంది. గవర్నర్ ప్రసంగం తర్వాత శాసనసభ, శాసన మండలి వ్యవహారాల సలహా కమిటీలు భేటీ కానున్నాయి. సమావేశాలు ఎన్ని రోజుల పాటు నిర్వహించాలి, ఏ రోజు ఏ అంశంపై చర్చించాలనే ఎజెండాను అందులో ఖరారు చేస్తారు. రాష్ట్రంలో కూటమి సర్కార్ ఏర్పడ్డాక తొలిసారి పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు ప్రభుత్వం సిద్దమైంది. దీనికోసం నేటి నుంచి జరిగే శాసనసభ సమావేశాలకు సర్వం సిద్దమైంది. చట్టసభల నిర్వహణ ఏర్పాట్లపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో ఉపసభాపతి రఘురామకృష్ణరాజు, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, అసెంబ్లీ కార్యదర్శి general Prasanna Kumar Suryadevara, CS Vijayanand, DGP Harish Kumar Gupta పాల్గొన్నారు. గవర్నర్ ప్రసంగానికి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలందరూ సభకు హాజరవుతారని స్పీకర్ అయ్యన్న పాత్రుడు తెలిపారు. శాసనసభ సమావేశాల సమయంలో కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. సీఎంని కలిసే సందర్శకులు, ప్రతినిధులు సభా ప్రాంగణంలో కాకుండా ముఖ్యమంత్రి కార్యాలయంలోనే భేటీ కావాలని సూచించారు. అసెంబ్లీ సమావేశాల దృష్ట్యా భద్రతా కారణాలతో సభ ఆవరణలోకి ప్రవేశాలు, అనుమతిని కట్టుదిట్టం చేసినట్లు సభ్యులకు సమాచారమిస్తూ బులెటిన్ని పంపారు. సభకు వచ్చే సభ్యులు ఎలాంటి మారణాయుధాలు తీసుకుని రాకూడదని తెలిపారు. అసెంబ్లీ ఆవరణలో బ్యానర్లు, ప్లకార్డులు ప్రదర్శించడం, సభ్యులు నినాదాలు చేయటం, కరపత్రాలు పంపిణీ చేయటం లాంటివి చేయరాదని తేల్చి చెప్పారు. శాసనసభ, శాసన మండలి పరిసరాల్లో సమావేశాలు, ప్రదర్శనలు, ధర్నాలు, బైఠాయింపులపై పూర్తిగా నిషేధం విధించారు. అసెంబ్లీలోకి ప్రవేశ మార్గాలను కూడా నిర్దేశించారు. గేట్ నెంబర్ 1 నుంచి శాసనమండలి చైర్మన్, శాసనసభాపతి, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, రెండో ద్వారం గేట్ నెంబర్ 4 నుంచి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ప్రవేశించాలని తెలిపారు. అసెంబ్లీ ప్రాంగణంలో ఇతరులకు ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతి ఉండదని స్పష్టం చేశారు. భద్రతా కారణాల రీత్యా సభ్యుల పీఏలకు ప్రాంగణంలోకి వచ్చేందుకు పాసులు ఇవ్వటం లేదని తెలిపారు. వ్యక్తిగత గన్మెన్లను కూడా గేట్ నెంబర్ 4 వద్ద గన్మెన్ పాయింట్ దాటి లోపలికి అనుమతించబోమన్నారు. అసెంబ్లీ వ్యవహారాలకు సంబంధం లేని ఉద్యోగులు, సిబ్బంది, భద్రతా సిబ్బందికి కూడా ఆవరణలోకి అనుమతి లేదని అయ్యన్న పాత్రుడు తెలిపారు. నేడు ఉదయం 10 గంటలకు గవర్నర్ అబ్దుల్ నజీర్ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. గత 8 నెలల్లో ప్రభుత్వం సాధించిన ప్రగతి, అందిస్తున్న సంక్షేమం, 2047 లక్ష్యాలు, ఆర్థిక ఇబ్బందులు తదితర అంశాలపై ప్రసంగం ఉండనున్నట్లు తెలుస్తోంది. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై 25న చర్చ జరగనుంది. చివరిలో ముఖ్యమంత్రి చంద్రబాబు సమాధానమిస్తారు. 26న శివరాత్రి, 27న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ కావడంతో ఆ 2 రోజులు సభ ఉండదు. 28న సీఎం అధ్యక్షతన ఆయన కార్యాలయంలో మంత్రిమండలి సమావేశం కానుంది. అందులో 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన వార్షిక బడ్జెట్కు లాంఛనంగా ఆమోదముద్ర వేయనున్నారు. అదే రోజు బడ్జెట్ని ప్రభుత్వం సభలో ప్రవేశపెట్టనుంది. సంక్షేమం, అభివృద్ధి సమపాళ్లుగా బడ్జెట్ రూపకల్పన చేసినట్లు సమాచారం. 15% వృద్ధి సాధనే లక్ష్యంగా బడ్జెట్ రూపకల్పనపై ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ పెట్టినట్లు తెలుస్తోంది.
గత ఏడాది సార్వత్రిక ఎన్నికలు నిర్వహించడంతో వైసీపీ ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ని సభకు సమర్పించింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, ఇతర అంశాల వల్ల మరో 4 నెలల కాలానికి 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను 2.94 లక్షల కోట్లతో నవంబర్లో పద్దు ప్రవేశపెట్టింది. గత ప్రభుత్వ విధ్వంసకర విధానాల వల్ల ఆర్థిక ఆరోగ్య సూచీలో రాష్ట్రం అట్టడుగు స్థాయికి చేరింది. వైసీపీ భవిష్యత్ ఆదాయాలను కూడా తాకట్టు పెట్టి అప్పులు తీసుకురావటం, మూలధన వ్యయంపై నిధులు ఖర్చు చేయకపోవటం వల్ల రాష్ట్రంలో ఆర్థిక ప్రతికూల పరిస్థితులు తలెత్తాయి. రాష్ట్ర నావకు ఒక దిక్సూచిలా నిలిచి ఆర్థిక పరిస్థితులను గాడిలో పెట్టడంలో ఈ బడ్జెట్ కీలకం కానుంది. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలు, మేనిఫెస్టోలోని అంశాలకు ఈ పద్దులో స్థానం కల్పించాల్సి ఉన్నందున దానికి తగ్గట్టు రూపొందించినట్లు తెలుస్తోంది. రాష్ట్ర ఆర్థిక చిత్రం పరిమితుల ప్రకారం బడ్జెట్ రూపకల్పన చేసినట్లు సమాచారం. మార్చి 3 నుంచి సభల్లో బడ్జెట్పై చర్చ సాగనుంది. అంతేకాక సభలో చర్చించేందుకు మొత్తం 24 అంశాలను ప్రభుత్వం సిద్ధం చేసింది. అందులో ప్రధానంగా 8 నెలల్లో ప్రభుత్వ విజయాలు, పోలవరం బనకచర్ల అనుసంధానం, అమరావతి రహదారుల నిర్మాణం, మరమ్మతులు, దావోసు పర్యటన, పెట్టుబడులు, యువతకు ఉపాధి, Swarnandhra vision 2047, industrial policy, IT policy వంటి అంశాలు ఉన్నాయి. గత ప్రభుత్వ హయాంలో అటవీ భూములు, మఠం భూములు, రెవెన్యూ భూముల కబ్జా, మద్యం కుంభకోణం, కాకినాడ పోర్టు కుంభకోణం వంటి అంశాలపైన చర్చించాలని ప్రభుత్వం యోచిస్తోంది. పెండింగ్ బకాయిలు చెల్లింపు, వాట్సాప్ గవర్నెన్స్, 161 సేవలతో మనమిత్ర, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల చెల్లింపు, విద్యారంగ బలోపేతానికి చర్యలు, రెవెన్యూ సదస్సులు వంటి అంశాలు చర్చకు రానున్నాయి. ధాన్యం, మిర్చి, పత్తి కొనుగోళ్లు, సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలకు ప్రభుత్వ రాయితీలు, ఎన్టీఆర్ ఆరోగ్య సేవ, గులియన్ బ్యారే సిండ్రోమ్, కేంద్ర ప్రాయోజిత పథకాలపై కూటమి ప్రభుత్వ ప్రాధాన్యం, గత సర్కార్ నిర్లక్ష్యం, చేనేత పరిశ్రమకు ప్రోత్సాహకాలు, టిడ్కో ఇళ్ల నిర్మాణం, అర్హులకు పట్టాల పంపిణీ వంటి అంశాలపైన చర్చించనున్నట్లు తెలుస్తోంది. ప్రకృతి విపత్తులు, రెట్టింపు సాయం, రేషన్ బియ్యం అక్రమ రవాణా, గుంటూరు మిర్చియార్డులో అక్రమాలు, ఐటీడీఏలో సమస్యలు, పంచాయతీరాజ్ రహదారుల నిర్మాణం, జల్జీవన్ మిషన్ వంటి అంశాలపైన చర్చించనున్నారు. ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన తీర్పుతో ప్రతిపక్షం లేకపోవడంతో ఆ పాత్ర కూడా అధికార పక్షమే పోషించాల్సిన పరిస్థితి నెలకొంది. గవర్నర్ ప్రసంగం వరకు వస్తానని వైసీపీ ప్రకటించడం కూడా అనర్హత వేటు నుంచి తప్పించుకునేందుకు వేసిన ఎత్తుగడేనని విమర్శలు వెల్లువెత్తాయి. గవర్నర్ ప్రసంగం సాకుతో ఒకసారి సభకు హాజరై సంతకం పెడితే మరో 60 రోజుల వరకు హాజరు కాకున్నా ఏం కాదనే భావనలో జగన్ ఉన్నట్లు తెలుస్తోంది. జగన్ మినహా మిగిలిన 10 మంది సభ్యులు సభకు వచ్చే ఆలోచన ఆ పార్టీ చేస్తోంది. కూటమి సర్కార్ ఏర్పడ్డాక కనీసం బీఏసీ సమావేశానికి కూడా వైసీపీ హాజరు కాలేదు.